విజయవాడ నున్న నుండి ప్రకాష్ నగర్ కంద్రిక ముంపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సాయక చర్యలు వేగవంతమయ్యాయి సీఎం చంద్రబాబు ఆదేశాలతో మరో రెండు వందల మంది ఎన్డిఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగాయి హెలికాప్టర్ల సాయంతో తాగునీరు బిస్కెట్లు పులిహార ఇతర ఆహార పదార్థాలను తరలిస్తున్నారు అధికారులు వరద తగ్గుముఖం పట్టడంతో వీలైనంత త్వరగా ట్రాక్టర్ పడవల ద్వారా వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు Não, não, não,